ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
అమ్మవారి
అమ్మవారు నిజంగా కోరుకుంటుందా ఈ నరబలిలు ఇవన్నీ?
కోరుకుంటది, కానీ ఎవరిని కోరుకుంటది?
అమ్మవారు.
వాళ్ళంతట వాళ్ళు ఇష్టంగా ఉండాలి నాకు బలి అని చెప్పి.
ఓకే.
ఇప్పుడు మీరు సాధన ఉన్నారు, ఇప్పుడు నేనే ఉన్నా, నాకు ప్రాబ్లం లేదు అమ్మవారికి బలి కానీ, టు బి ఆనెస్ట్ నేను హ్యాపీ.
అదే అదే. హ్మ్.
ఎందుకంటే నాకు తెలుసు సైన్స్ ఏమైతే నా సోల్ మంచి ఆమె లోపలికి ఇంకా నేను ఇంకా చిల్ కావచ్చు అని చెప్పి నాకు తెలుసు ఆ విషయం. సో నాకు ప్రాబ్లం లేదు. ఇట్లా ప్రాబ్లం లేకుండా ఉండే వాళ్ళు అఘోరా మార్గంలో ఇప్పుడు సమాజం వేరు. 200 years back లేదా అట్లీస్ట్ ఒక 100 years బ్యాకే మనకి ఫుడ్ అనేది ఒక సేఫ్టీ వచ్చింది.
అవును.
అప్పటిదాకా కూడా ఎవరు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఏమవుతుంది ఎవరిని తెలియదు. ఇట్లా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అఘోరాలు ఒక శ్మశానం దగ్గర ఉండి వాళ్ళు సాధన చేసేటప్పుడు, ఆ మెథడ్స్ వాడేటప్పుడు వాళ్ళకి ఆహారం, వాళ్ళు పొలం పండించేటోళ్ళు కాదు, వాళ్ళకి ఎవరు వచ్చి ఇయ్యరు. వాళ్ళు ఏం తింటారు? వాళ్ళు అలా ఉండిపోయిన శవాలు అవో ఇవో తినే సర్వైవ్ కావాలి. అట్లా సర్వైవ్ అయ్యేటోళ్ళు. అట్లా ఫర్ what ever reason అఘోరాకి వెళ్ళిపోబుద్ది అవుతుందా, లేదా ఫుడ్ వెళ్తలేదా, లేదా అతనే ఇంకొకరికి ఆహారంగా మారదాం అనుకుంటున్నాడా, ఆ సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఓ.
ఫుడ్ నినాక మొన్న తయారైంది ఫుడ్ మనకి, అప్పటిదాకా ఫుడ్ ఉండకపోతుంది, ఆకలి అవుతుంది, 10 మంది 30 మంది 40 మంది సాధకులు ఉన్నారు, ఏం చేద్దాం మరి, సరే నేను పోతా నన్ను తినేయండి మీరు అనేసేసి అతను అయిపోతాడు.
అదే అదే అదే. ఓకే.
అతన్ని బలి చేసి వీళ్ళందరూ తినుడు, తిని సాధన చేసుకోవడం. ఇట్లా ఒక తప్పని పరిస్థితుల్లో తీసుకునే డిసిషన్స్లోనే ఇట్లాంటి ఇన్వాల్వ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అఘోరాల ముచ్చట అయిపోయింది. లేదా ఏదైనా యుద్ధం అవుతుంది నార్త్ ఇండియాలో, రాజస్థాన్లో ఏదైనా యుద్ధం అవుతుంది, విదేశీ నుంచి 1,00,000 మంది సైనికులు వచ్చారు, మన దగ్గర 10,000 మంది సైనికులే ఉన్నారు. ఓకే, ఈ 10,000 మంది యుద్ధంకి పోయారు. ఆబ్వియస్లీ 1,00,000 మంది 10,000 మందిని ఒక 3-4 డేస్లో మొత్తం క్లీన్ చేసేసారు. ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఉన్న కోటలో ఇక్కడ ఉన్న ప్రజలకి మన వాళ్ళందరూ అయిపోయారు, అందరు చనిపోయారు, మీ హస్బెండ్లు వాళ్ళు వీళ్ళు ఎవ్వరు లేరిగా, 1,00,000 మంది వస్తున్నారు ఇక్కడికి. ఈ 1,00,000 మంది ఏం చేస్తారు వచ్చిన తర్వాత? ఏడికాడికి చెల్లాచెదరు చేసి ఆడోళ్ళని పట్టుకొని వాళ్ళంతా చేసేసేసి ఇష్టమున్నట్టు వాళ్ళని మానభంగం కానీ అన్నీ చేసేసి మొగోళ్ళని చంపేసేసి వీళ్ళని తీసుకుపోయి ఫారెన్ తీసుకుపోయి అమ్మేస్తారు. అట్లా జరిగినాయి, ప్రపంచం మొత్తం జరిగినాయి, మన భారతదేశంలో అని కాదు, ప్రపంచం మొత్తం ఇదే నడుస్తుండే, అమ్మేస్తారు. ఇక్కడ ఒక డిసిషన్ ఉంది, ఇప్పుడు వాళ్ళకి దొరుకుదామా మనం, లేదా మనం మనమే చచ్చిపోదామా ఫస్ట్, ఆ టార్చరు అదంతా కాకముందే అనేసి ఎవరైనా ఏమనుకుంటారు, చనిపోయిందనే ఏం కదా అనుకుంటారు. ఇప్పుడు దీంట్లో వాళ్ళంతటా వాళ్ళు చనిపోతే ఏమైతే సూసైడ్ అయిపోతుంది.
కాబట్టి బలి ఇచ్చేస్తారు.
సో అఘోరా గురువు ఉండేసేసి సరే తప్పని పరిస్థితి కదా అని చెప్పి చలో రండి అని చెప్పి టక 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 అందరినీ క్లియర్ చేసేసి వాళ్ళ కర్మని ఈయన తీసేసుకొని వీళ్ళకి moksham అయ్యేటట్టు ఇవ్వగలుగుతాడు.
అంటే అఘోరాలు moksham ప్రసాదించగలుగుతారా karma తీసుకొని?
అందరికీ ప్రసాదించలేదు, అల్ల కూడా అందరికీ ఇప్పుడు మొత్తం అన్లిమిటెడ్గా అని చెప్పి వేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఒక మనిషిని మనం ఒక యానిమల్ని మనం బలిచ్చినాం, ఒక కోడినో మేకనో బలిచ్చినాం. ఆ బలిచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ కోడి మేక ఏదైతే karma డేటా ఉందో అది మనం హ్యాండిల్ చేయగలగాలి మళ్ళా.
ఓ.
ఇప్పుడు భక్తునికి ఏమైనా మంచి చేసినా, మనం బ్లాక్ మ్యాజిక్ చేసినా, మనకి ఏం చేసినా కూడా ఆ karma అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. దాన్ని మళ్ళీ మనం బర్న్ చేయగలగాలి, మనం టైం పెట్టాలి మళ్ళీ.
కానీ ఇవన్నీ నమ్మడానికి ఉన్నాయండి? మీరెవరు moksham ఇవ్వడానికి? దేవుళ్ళ సైతమే moksham ఇవ్వాలంటే వాళ్ళు ఇస్తున్నారు.
Very good.
మీరెవరు moksham ఇవ్వడానికి?
See practical question, మీరు అడిగింది ప్రాక్టికల్ క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు జిమ్కి వేరు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
సరే జిమ్ కూడా కాదు, మీరే ఉన్నారు, మీరే ప్రజెంట్ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఫేమస్ యాంకర్ స్టేట్ లెవెల్లో, తెలుగు స్టేట్స్లలో మీరు ఫేమస్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎవరికైనా కూడా యాంకరింగ్ నేర్పించగలుగుతారు. ఎందుకు? మీకు ఆ విద్య వచ్చింది కాబట్టి.
హ్మ్.
కెమెరా ఫియర్ లేకపోవడం, what ever విద్య ఏమున్నాయో అవన్నీ మీకు వచ్చినాయి. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీరెవరు యాంకరింగ్ నేర్పించడానికి? యాంకరింగ్ ఇన్బిల్ట్గా ఉండాలి, అది పుట్టుకతోనే రావాలి అంటే మీరు ఏం చెప్తారు? దాని కాదు, దాన్ని నేను నేర్పించగలుగుతా, దానికి ఒకటి ఉన్నాయి ట్రయల్ అండ్ ఎర్రరా, స్టెప్ 1 స్టెప్ 2 ఏవో ఉన్నాయి, నేను నా శిష్యరికం చేస్తే నేను చెప్తా దాంట్లో ఎట్లా ఏం చేయాలో, దాంట్లో ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో అని చెప్పి చెప్తారు కదా.
హ్మ్.
ఇది కూడా అంతేనే, మేము moksham పొందినాం కాబట్టి మేము వేరే వాళ్ళకి moksham ఇవ్వగలుగుతాం.
moksham పొందినట్టు మీరు ఎలా ప్రూవ్ చేసుకున్నారు? ఇప్పుడు యాంకరింగ్ అంటే నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాను, నేను ఫలానా వీడియోస్ చేశానని ప్రూవ్ చేసుకున్నాను ఫలానా. మీరు ఎలా moksham ఇస్తారు అని ఎలా ప్రూవ్ చేస్తున్నారు?
ఇదే ఇప్పుడు ప్రూవ్ అయితే లేదా, Q&A అయితే లేదా, మీరు అడుగుతా లేదా, what ever మీ ఇది మీరు అడగండి.
ఏం ప్రాక్టికల్ గా ఇప్పటిదాకా నాకు చూపెట్టిన పూజారులే లేరు.
అవును,
ఇప్పుడు మీరైనా కూడా ఇప్పుడు moksham పొంద ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్తా వినండి.
నేను ఏమంటున్నా, పూజారులు moksham పొందిరా, వాళ్ళు moksham పొందినా అని చెప్పిరా? చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు జాతకాలు చెప్పే వాళ్ళకైనా మీలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మీరు moksham ఇస్తా అని అంటున్నారు, ఇవ్వగలుగుతారు అని చెప్తున్నారు.
ఇవ్వగలుగుతా అంటున్నారు.
ఒక ఆత్మకు moksham ఇవ్వగలుగుతాం మేము అని చెప్పగలుగుతున్నారు. ఇది మాకు ప్రాక్టికల్ గా చూపెడతారా? మీరే moksham పొందలే, మీరు అసలు ఎవరో తెలియదు, మిమ్మల్ని ఎట్లా నమ్ముతారండి?
నేనే కరెక్టే, మీరు అన్నది ప్రాక్టికల్ డౌటే, కాదనట్లేదు. కానీ మీరు ఎంతమంది చెప్తున్నారు నేను moksham పొందినా అని చెప్పి గురువులు
ఇవాళ ఎంతమంది పక్కన పెట్టేయండి, ఇవాళ మీరే అంటున్నారు, మీరే moksham పొందారు, మీరే moksham పొందారు కదా, మీరు moksham పొందారు, మేము కూడా moksham ఇవ్వగలుగుతానని మీరు చెప్పడం జరుగుతుంది.
ఎంత? అవును అవును అవును
మాకు ఇప్పుడు ప్రూఫ్ చేయండి, మీరు ప్రూఫ్ చేయండి.
అవును, మేము కాదు, నేను ఇవ్వగలుగుతా. ఎట్లా ప్రూవ్ చేయాలి?
మళ్ళీ మాకు ఇప్పుడు నమ్మకం రావాలి కదా, ఇప్పుడు నమ్మకం రావాలి. ఇప్పుడు జన్మ అనేది karma అనేది మీరు తీసుకుంటున్నారు, moksham అనేది ఇస్తున్నారు కదా, అది ఆత్మలకే ఇస్తున్నారా లేక మనుషులకు కూడా ఇస్తారా?
ఆత్మలకి జంతువులకి.
ఆత్మలకి, జంతువులకి. ఓన్లీ ఆత్మ, జంతువులకు కూడా ఇస్తారా? జంతువులకు ఏ రకంగా ఇస్తారు karma తీసుకుని moksham?
ఏం లేదు, మనం ఒక ప్రాణిని చంపుతున్నామంటే దాని karma అనేది పడుతుంది ఎవరికైనా కూడా. కానీ ఎప్పుడైతే దేవునికి బలిస్తామో ఆ దైవం చూసుకుంటది, మనకేం karma తాకకుండా.
దీంట్లో ఇక మీరు చెప్పింది అంతేనా? ఇక అంతే. కానీ ప్రాక్టికల్ గా చూపెట్టడం మాత్రం ఉండదు. ఎంతమందిని మోసం చేస్తుంటారు ఇలా?
నేను ఎవరిని మోసమే చేయలే.
ఆహా, ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు మీరు ఉన్నారు, రుద్రాక్ష ధరించారంటే మీరు ధరించారు కాబట్టి రుద్రాక్ష నాకు కనిపిస్తుంది. కళ్ళతో చూసింది నమ్మాలి, చెవులతో విన్నది నమ్మకూడదు. మనం అంతా మనం వింటేనే చూస్తే నమ్మాలి. ఇప్పుడు మీరు ఓన్లీ నేను moksham పొందాను, నేను moksham ఇవ్వగలుగుతానని చెప్తున్నారు కదా, దీనికి ప్రాక్టికల్ గా నిరూపించాలి కదా!
ఉంది ప్రాక్టికల్. గా మీరు ఒక 3 to 5 years time పెట్టాలి కదా.
ఎలా నిరూపియండి. ఎవరు?
మీరు ఎవరు పొందుదాం అనుకుంటారో వాళ్ళు 3 to 5 years time పెట్టాలి.
మీరు ఇప్పటి వరకు ఎవరు ఎంతమందికి moksham ఇచ్చారు?
ఆత్మలక
ఆత్మలు ఎవడన్నా 3 years 4 years వరకు 10 అయి ఉంటాడా?
ఓకే ఓకే, హ్యూమన్స్ కా?
హ్యూమెన్స్ కి.
దానికి నేను బయట నాకు అయ్యే ప్రాబ్లం ఏమైందంటే, నేను చాలా మంది నేర్చుకుందామని వచ్చిర్రు, వాళ్ళకు కూడా నేను ట్రైనింగ్ స్టార్ట్ చేసిన. వీళ్ళు చేయాల్సినంత ఇంటెన్స్ ట్రైనింగ్ చేయట్లేదు ఎవరు కూడా. పైన పైన నాలుగు మాలలు తిప్పి నాలుగు అది చేసి ఇది చేసి నేను చేసేసిన, నేను అఘోరా, నేను అది ఇది అనుకుంటా వాళ్ళు టైం వేస్ట్ చేస్తారు.
ఇగో ఇవన్నీ సోదిలు వద్దబ్బా.
Let me finish. వీళ్ళని ట్రైన్ చేయడం కోసం నాకు ఒక కంటైన్డ్ స్పేస్, వాళ్ళని కొట్టినా కూడా వాళ్ళు భయంకి వాళ్ళు సాధన చేయాలి, అట్లాంటి స్పేస్ కోసం ఆశ్రమం కావాలి. అప్పుడు ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేయడానికి అవుతుంది.
నేను అనేది ఇప్పుడు మనిషి మీరు moksham ఇస్తున్నారు అన్నది మీరు చెప్తున్నారు. మేమేమో దేవుడితోని మేము మొరబెట్టుకుంటే మాకు దేవుడు మాకు moksham ప్రసాదించాలని మేము ప్రయత్నిస్తున్నాము.
మీరు షార్ట్ కట్ పోతురు, షార్ట్ కట్ వర్కౌట్ కాదు దేంట్లో కూడా.
నేను చెప్తా వినండి. సరే, మేము దేవుడితో మొరబెట్టుకుంటాం, మేము పిచ్చోళ్ళము, మేము షార్ట్ కట్ ఏదో మాకు బుర్ర లేదు, మీరు బుర్ర ఉన్నది, మీరు అన్ని చేస్తారు. కానీ నిరూపించడానికి ఇప్పుడు మళ్ళీ మీరు ఒక కథ అల్లుతున్నారు, వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు సరైన మార్గంలో నడుస్తలేరని.
నేను ఏమంటున్నా, నిరూపించమంటే మీరే చెప్పండి మరి, ఎట్లా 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 ఏం చేస్తే నిరూపణ అవుతుంది అని చెప్పి.
అంటే ఇప్పుడు మాకు కూడా కంటికి కట్టినట్టు చూపెట్టాలి.
కంటికి ఏం చూపించాలి?
ఇప్పుడు మీరు moksham ఎలా చేస్తారు? ఇప్పుడు ఒక పదార్థం తయారు చేస్తున్నాం, ఒక స్వీట్ తయారు చేస్తున్నాం, ఈ పదార్థాలు మేము వాడుతున్నాం, ఇగొంది స్వీట్ అని చెప్పాలి కదా. మీరు ఆత్మకు moksham ఎలా ఇస్తున్నారు? మాకు ఆత్మను చూపెట్టాలి కదా. ఇప్పుడు మాకంటే కనిపించదు ఆత్మ, మీలాంటి వాళ్ళకి కొంచెం కనిపిస్తది కదా. ఇప్పుడు కొంతమందికి ఉంటది జాతకంలో ప్రకారం ఆత్మలు కనిపించే వాళ్ళకు ఉంటది. ఆ మనిషికి మీరు ఎలా moksham చేస్తున్నారు, మీరు moksham ఎలా ప్రసాదిస్తున్నారు అనే ప్రూఫ్ చూపెట్టండి అంటున్నా.
మనిషికి moksham ప్రసాదించడం అంటే నరబలి కాన్సెప్ట్ లో చెప్పిన వాళ్ళందరూ అట్లా బలయ్యేటప్పుడు వాళ్ళ karma తీసుకొని వీళ్ళకి ఏదో చేస్తారని చెప్పి moksham అందరికి ఇయ్యలేము. moksham ఇయ్యాలంటే చాలా పెద్ద టాస్క్ అది.